నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజు హసన్పర్తి గ్రామంలో ఉన్నామండి. అయితే ఇక్కడ ఒక చాలా దారుణమైన సంఘటన అని చెప్పాలి. ఆ సొంత తాతని మనవళ్ళు అతి కిరాతకంగా చంపారు. అది కూడా ఏదో వెపన్ యూజ్ చేసి ఆ స్కల్ ని నరకడం జరిగింది. ఇది తెల్లవారుజామున నిన్న జరిగిందండి. ఆ జల్లి సారయ్య అనే వ్యక్తి, ఇక్కడ మనకు మీరు చూడొచ్చు ఫ్లెక్సీలో, ఈ వ్యక్తి ఎనభై ఏళ్ల వయసున్న అతను, ముసలతను, వాళ్ళ భార్య తో సహా ఇదే ఇంట్లో ఉంటున్నాడు. అయితే నిన్న ఎర్లీ మార్నింగ్ వాళ్ళ కొడుకు, సొంత కొడుకు పిల్లలే ఇక్కడ ఎదురుగా ఇంట్లోనే ఉంటారు. కోడలతో సహా కొడుకు చనిపోయినాడు. ఆ కోడలతో సహా ఉన్న ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు ముగ్గురు వ్యక్తులు ఆ పిల్లలతో సహా వచ్చి ఇక్కడ అటాక్ చేయడం జరిగిందంట. అప్పుడు సొంత కూతురి కూతురు ఇక్కడ ఉన్నది. ఈ ఈ జల్లి సారయ్య గారి కూతురి కూతురు మాత్రం, మనవరాలు మాత్రం హాలిడేస్ కి వచ్చింది. ఆ అమ్మాయి మాత్రమే ఉంది. భార్య బయటికి వెళ్ళేసి ఇక్కడ పాల ప్యాకెట్ తెచ్చుకోవాలని వెళ్ళిందంట సారయ్య గారి భార్య. అయితే ఆ సమయం చూసి వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. ముగ్గురు కూడా చాలా అతి దారుణంగా అటాక్ చేశారంట. ఆ స్కల్ పార్ట్ దాకా కనిపించే అంత కూడా వాళ్ళు ఆయుధాన్ని యూజ్ చేసి నరకడం జరిగిందని అయితే అంటున్నారు. మనకు పేపర్ లో కానీ న్యూస్ లో కానీ వచ్చింది. అయితే అసలు ఏం జరిగింది, దీని వెనకాల రీజన్స్ ఏంటి, అసలు వీళ్ళు అప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఎలా జరిగింది, దీని వెనకాల అంటే ఎన్ని రోజుల నుంచి గొడవలు నడుస్తున్నాయి, ఇన్ని విషయాలను మనము పూర్తిగా తెలుసుకోవడం కోసం ఈ రోజు వాళ్ళ గ్రామంకి రావడం జరిగింది. ఇదే ఇల్లు ఈ సారయ్య గారిది. లోపలికి వెళ్ళి అన్ని విషయాలని వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏదేమైనా ఇలాంటి సంఘటనలు అయితే చాలా చాలా బాధ కలిగిస్తాయి. సొంత రక్త సంబంధీకులే ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డారు. అయితే దీని వెనకాల రీజన్స్ అన్ని కూడా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. రైట్, సారయ్య గారి ఇంటి లోపలికి వచ్చిన తర్వాత మనకు ఒక పోర్షన్ చూడొచ్చండి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక పోర్షన్ ఉంది. ఇదే పోర్షన్ లో వాళ్ళ కొడు కోడలు ఇంకా వాళ్ళ ముగ్గురు పిల్లలు ఉంటారంట. ఈ పక్కన అటు నుంచి వెళ్తే దారి మనకి వాళ్ళ ఇల్లు ఉంటుంది. సారయ్య ఉన్న వాళ్ళ భార్య ఉండే తాతగారి వాళ్ళ భార్య కూడా వాళ్ళిద్దరు కలిసి ఉంటారు. ఆ పోర్షన్ లోకి వీళ్ళు అటాక్ చేయడం జరిగింది. అయితే ఈమె పిండి గిరిని నడుపుకుంటూ ఇక్కడ నివాసం ఉంటుందంట, ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ. భర్త చనిపోయినాడు, అప్పటి నుంచి ఇదే ఇంట్లో ఉంటుంది. ఈ పోర్షన్ కూడా వీళ్ళు మొత్తం పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అక్కడ వాళ్ళిద్దరు భార్య భర్తలు ఉండడము జరుగుతుంది. వీళ్ళకు నీళ్ళ సంబంధిత గొడవలు అయితే ఉన్నాయంట చాలా రోజుల నుంచి. ఇంకా లోపలికి వెళ్ళి మనం ఇంకా పూర్తి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, అసలు ఏం జరిగింది ఆ తాతయ్యకి? అసలు ఎందుకు అలాంటి దుస్థితి వచ్చింది? దాని వెనకాల కారణం ఏంటి?
వెనకాల ఏం కారణం ఇస్తా మేడం, నాన్న చచ్చిపోయిన షాకులు ఉన్నాం మేడం. చాలా చెప్పడానికి కూడా నోరు రావట్లేదు మాకు, మాకు రావట్లేదు. మాకు ఎంత బాధలు ఉన్నాం మేడం. మేము ఇలాంటి జరగనే జరగదు లోకం మీద అసలు. మా కొడుకు పిల్లలని మా అమ్మ నమ్ముకున్నది కానీ ఇట్లా చేస్తారని, ద్రోహం చేస్తారని ఎలాంటి టైంలో అనుకోలేదు మేడం. మా అన్న చచ్చిపోగానే అప్పుడు అట్లా గొడవ చేసింది, అట్లా కూడా ముందుకు నడిచినాం మేడం మేము. నడవగానే ఇప్పుడు లోలులని నీళ్ళ వలన లోలులు వచ్చినాయట మేడం. నీళ్ళు అంటే మా నాన్న ఒప్పడిందట మా అమ్మ, నన్ను నువ్వు సంపాదించింది ఏమన్నా ఉన్నదా, ఏం లేదా, మరి నీళ్ళు పట్టుకొని ఇత్తలేదు ఆమె అని ఒక గొడవ గంతే ఒక మాట అన్నదట. గలీజ్గా మాట్లాడితే మా అమ్మ కూడా ఏం మాట్లాడలేకపోయిందట. నా బిడ్డలకి ఇట్లా అంటావని మా నాన్న అన్నాడట.
అని అనగానే మా అమ్మ పాల ప్యాకెట్ వేయిందట. మా చెల్లె బిడ్డ ఇంట్లో పనులు తోముకుంటాంటే మా నాన్నకు నీళ్లు పోసిస్తుందట అంతే. వాళ్ళు వెనకాల నుండి వచ్చేసిండట, కొట్టి వెళ్ళిపోయిందట. వాళ్ళు దేనితో కొట్టింది కూడా ఇట్లా చే ఇట్లా ఇట్లా నరికినట్టు ఉన్నది మేడం. అది దేనితో కూడా నరికినట్టు ఏం తెలియట్లేదు మేడం అసలు. ఒక మా మా చెల్లె బిడ్డ ఏమన్నదంటే ఇట్లా కొట్టింది వెనకాల సూచిందట.
స్టాండ్ వాకింగ్ స్టాండ్
ఆమె ఒకటిసారి ఇట్లా అడ్డం పడిపోగానే మా బాపు ఇక మా అమ్మ మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయిందట. రోడ్డు మీద నుండి తాతయ్య రావే అమ్మమ్మ తా- తాతయ్య దెబ్బ తాకింది, బ్లడ్ పోతుంది అని కొట్టిల్లని
కొట్టిండ్రు.
మీ బాబు
ఆ, మా మా పాప పోయింది మా అమ్మ దగ్గరికి.
అమ్మ చెల్లె బిడ్డ
మా అమ్మ దగ్గరికి పోయి మా అమ్మని తీసుకురావడానికి పోయింది. ఓ అమ్మమ్మో తాతయ్యని కొట్టిండ్రే, తాతయ్యకి బ్లడ్ వస్తుంది రావే.
ఆమె అక్క ఇక్కడే ఉందా అప్పుడు
ఆ
ఇక్కడే ఉన్నది.
జరిగినప్పుడు?
ఇక్కడే ఉంది పాప.
హాలిడేస్ కన్నా వచ్చింది మేడం.
హాలిడేస్కి వచ్చింది, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. వచ్చింది, మా అమ్మని తీసుకొని వచ్చింది. మా అమ్మ వచ్చే వరకు వాళ్ళు పరారైపోయి గొల్లెం పెట్టుకున్నారు. కొట్టి చంపిన చనిపోయేదాకా చూసిండ్రు, చూసిపోయి గొల్లెం పెట్టుకున్నారు.
మరి మీ పాప ఇక్కడే ఉన్నప్పుడు అంటే సౌండ్ లేని రాలేదా? తను ఏమన్నా అడ్డుకోలేదా?
ఏం
ఏం సౌండ్ రాలేదట. వాళ్ళు సడన్ వచ్చేసిండ్రు మేడం. పాప నీళ్ళు ఇమ్మన్నాడు బా డాడీ. డాడీ నీళ్లు మియ్యమనంగానే పాప అటు వంగింది రూమ్ లోకి. డాడీ ఇక్కడ నిలబడ్డాడు ఈ చైర్ దగ్గర. డాడీ ఎప్పటికి ఇంట్లోనే కడుక్కునేది. ఆ, నిన్న ఏందో ఏం కాశారమో ఏమో లేచిండట, బయటకు వచ్చిండట. తెల్లారక ముందుకే ఆ, చీరలు వచ్చి కూర్చున్నాడట, అది నిలబడ్డాడట. నీళ్ళు ఇమ్మంటే నీళ్ళు పాప అటు వంగంగానే సూ వంగంగానే అటు వంగింది చూసిండ్రు వీళ్ళు. ముగ్గురు స్పాట్లు వచ్చిండ్రు, స్పాట్లు వచ్చిండ్రు, ఇటు వేసిండ్రు. వేయంగానే దేనితోటి గుట్టింది చూడలేదు పాప.
దేంతో కొట్టినారు?
ఇట్లా ఇట్లా
కట్ అయిందా మొత్తం?
ఇక్కడ అక్కడ సెల్లు మేడం
కట్ అయింది మేడం, సెల్లులు ఉంది. ఇట్లా పైన బొక్కే కనబడుతుంది మాడ మీదది
బా
ఘోరంగా
తెల్ల బొక్క. ఇగో ఇట్లా.
సొంత మనవల్లే కదా.
ఆ
కొడుకు లెక్క, ఒక పెద్ద కొడుకు లెక్క మాట్లాడేది. పొద్దున లేతే పొద్దున సాయంత్రం బిడ్డ అన్నం తిన్నారా షాదా ఇల్లు అనేది మా బాబ మాకు లేకుండా అయిపోయాడు. ఒక తమ్ముడు నీళ్ళ మీద పోయి చచ్చిపోయిండు. మా అన్నయ్య ఆరోగ్యం ఖరాబ్ అయ్యాడు, చచ్చిపోయిండు కిడ్నీల ప్రాబ్లం వల్ల. అట్లా కూడా మేము పట్టుకొని తిరిగిన, అమ్మ కూడా పట్టుకొని తిరిగింది. ఆమె కిడ్నీ ఇస్తుందంటే ఆమె ఖరాబ్ అయింది అన్నారు, క్యాన్సర్ పేషెంట్ అన్నారు, సెట్ కాదంటే అన్నయ్య బాధతోనే ఉన్నాడు.
అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చిన టైంకి వీళ్ళు ఏమైనా గొడవ పెట్టుకున్నారా తాతయ్య గారు కానీ?
లేదు, పొద్దున అమ్మ నాన్న వాళ్ళ- పొద్దున నల్లొచ్చిందంట మేడం.
నీళ్ళ గురించి గొల్ల గొడవ అవుతుందట మేడం. ఆమె తిట్టుకుంటుందట, గలీజ్గా తిడుతుందట
నల్లొచ్చి చెడ్డ మాటలు తిడుతుందంట అది ఇదనా మా
ఎవరు అన్నారు అది?
మా వదినే.
అదినే అమ్మను.
ఆహా.
అయ్యో ఏందయ్యా నువ్వు నల్ల సంపాదించకపోతీవి, నీళ్ళు ఎక్కడనిదేమన్నని పాపను కోప్పడ్డది అమ్మ.
ఆ.
కోప్పడి క్యాన్ తీసుకొచ్చాడ బారయ్య, మనకు నీళ్ళు ఎప్పుడు దొరుకుతాయి అయ్యా మనకు, ఆ మనం పోయినాడు దొరుకుతాయి అనయ్యా అని క్యాన్ ఆడ పడేసి మనకు గిన్నె నీళ్ళు దొరికాయి ఇయ్యాలా, ఎప్పుడు దొరుకుతాయి మనకు నీళ్ళు అని ఆ క్యాన్ పడేసి బయటికి పోయింది.
ఆ.
పాల ప్యాకెట్ తీసుకొస్తాను, చెడ్డ చెడ్డ మాటలు తిడతా అంటే సపరేట్గా వెళ్ళిపోయిందట అమ్మ. ఇంటి ముందర కూడా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, చెడ్డ చెడ్డ చెప్పుకోలేని మాటలు తిడతానట మేడం. చెప్ప చెప్ప చెప్పుకోలేని ఆ అయితే ఇంద్ర గట్ల మాట్లాడతానవేంద్ర నా బిడ్డలను అన్నాడట బాపు.
బట్ట ఇడిచిపెట్టినాడు మాటలు మాట్లాడుతుందట. అంతే.
అన్నాడట పాప నీళ్ళు మన నీళ్ళు ఇయ్యంగానే అటు వంగిందట. బాపుని ఇట్లా తీ స్టాండ్ గుంజుకున్నారట, కింద పడ్డాడట, బ్లడ్ వచ్చిందట. పాపకు భయమై అమ్మ దగ్గర కురికిందట.
రోడ్ సైడ్
ఆ అమ్మ దగ్గర పోయి తీసుకొచ్చి, ఓ అమ్మమ్మో అమ్మమ్మో తాతయ్యని చంపిండ్రే, రక్తం వస్తుంది, బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుంది అని వీళ్ళు వచ్చేసరికి మేడం చనిపోయిండు డాడీ.
ఇది అందరు వచ్చేసిండు ఇక.
ఇదేంతో చంపింది, నరికినట్టున్నది అది, గొడ్డలతోటో కత్తితోటో నరికిండు మేడం. మొత్తానికైతే ఇంత ఇంత గ్యాప్ వచ్చింది మేడం, ఇంత గ్యాప్ వచ్చింది.
మస్తు దారుణంగా చేసిండు మేడం. సెల్లుల ఫోటో కూడా
నరికిండ్లు. ఇక వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పడుకుని ఇట్లా లేబట్టిండ్రు ప్రాణం ఉన్నది అనుకోని.
మా బాబాయ్ వాళ్ళు మా పిన్ని వాళ్ళు అందరు వచ్చి మేము వచ్చేసరికి
పాకర్ స్టాండ్ తో కొడితే అంత దారుణంగా కట్టు కాదు అది.
దెబ్బ తాకి
అది అది రేకు.
అది ఏదో ఒకటి వాడినారు వాళ్ళు, ఆయుధం
ఆ ఇనుపది.
ఆ అదే
వాడినారని చెప్పాలి. కానీ అంత పైశాచికమైన ఏందండి వాళ్ళకి?
అదే మేడం, ఏమో మేడం తెలియట్లేదు అసలు వాళ్ళు
ఎప్పటి నుండి ఐడియా ఎట్లా
మీ సొంత
ఎప్పటి నుండో ఎప్పటి
చేసుకున్నారు, ఎప్పటి నుండి ఆ
మీ సొంత రక్తమే కదా మీకు.
అదే మేడం.
మీరు ఎదురుగా ఎదురుగా ఉన్నా కూడా అంత పగలు ఎందుకుంటాయి ఒకరినొకరు చంపుకునే? ఇప్పుడు మీరు ఇద్దరు
ఏమో తెలియదు మేడం మాకు.
అవును మేడం, అవును.
ఆడపిల్లలేనా ఆయనకు?
ఆ మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు చనిపోయినాయి, మేము ఉన్నదే ఇద్దరు మేడం, ఇక ఇద్దరు ఉన్నదే ఇద్దరు మేడం.
ఇద్దరమే ఇప్పుడు, ఇద్దరం.
ఆయన మీ నాన్న?
అన్నయ్య చనిపోయిండు ఆయనే.
చనిపోయిండు.
ఆహా, ఒక వదినే ఉంటది ఇక్కడ.
ఆ
ఆ పిల్లల్ని ముగ్గురు
వదిన పిల్లల్ని పట్టుకో. ఆయనకి ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కొడుకులు.
కొడుకులు.
ముగ్గురు కొడుకులు వచ్చినారా నిన్న పని చేసినప్పుడు?
ఆ ముగ్గురు కొడుకులు ఉన్నారు.
ఆ ముగ్గురు ముగ్గురు కొడుకులు, తల్లి, నలుగురు చేసిండు మేడం.
మీ వదిన ఇప్పుడు ఇక్కడే ఉందా?
ఇక్కడే ఉన్న జైలు పోయింది కదా ఇప్పుడు.
ఆ పోలీస్ స్టేషన్.
ఇంక వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళిల్లా
వెళ్ళి
ఆ వెళ్ళిండు మేడం.
పోలీసు వాళ్ళు? ఎంత జైలుకి వేసినా ఏది చేసినా మళ్ళీ మీ నాన్న అయితే తిరిగి రాడు
తిరిగి
మన కొడుకు కదా మేడం,
కదండి. వాళ్ళు వాళ్ళు ఇంత పగలు పెట్టుకొని.
రారు మేడం.
మనకు మన అని మన కోపం కూడా పేదలతోని కానీ మనకి ఇంతెత్తోని చేసిండు మా నాన్న.
మా అమ్మకు నాన్నతోడు, నాన్నకు అమ్మతోడు అనుకున్న గిట్ల
మేము చూసుకోకుండా అంత దారుణంగా చంపిండు మేడం. ఇలాంటి దారుణం ఎక్కడ జరగద్దు మేడం.
జరగాలి
వాళ్ళకు తగిన చర్య తీసుకోవాలి మేడం.
లోకం పుట్టనోళ్ళకి
ఇలాంటిది ఎట్లా చూసుకుంటే ఇంకా చాలా మంది నేర్చుకోవటాలు ఉంటారు మేడం. మా నాన్న మాకు అవమాడు మేడం. నిన్న ఒక రోజు మాట్లాడబోదు నాకు నిద్ర పడతలేదు మేడం.
పాప ఉందా అండి ఇప్పుడు?
పాప లేదు.
ఇప్పుడే వెళ్ళిపోయింది మేడం, ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోయింది ఆమె.
మళ్ళీ వాళ్ళు చంపి కూడా మా పాప మీద, మేము ధర్మసాగర్ లో ఉంటాం మేడం.
ఎక్కడ ఉంటారు పాప? ధర్మసాగర్ వెళ్ళిందా పాప ఇప్పుడు?
మా మా అమ్మ ఉన్న మా పాపే చంపింది అంటున్నారు మేడం. వాళ్ళే చంపి ఆ ముసలిది ఆ ముసలోడు, మా ముసలిది మనమరాలు చంపిండ్రు, వాళ్ళు అబద్ధాలు ఆడుతా, నాన్న చనిపోయినా కూడా చనిపోలేదు అని అంటున్నారు మేడం.
అదే నాటకం ఆడుతుందట. మా నాన్న నాటకం ఆడేటోడైతే లేవపోనా మేడం. మా చిన్నమ్మ వాళ్ళు మా తమ్ముళ్ళు వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉంటారు. వాళ్ళు అందరూ వచ్చేసరికి ఇంకా అదే మీరు వచ్చిన వాళ్ళు సపరేట్గా పోవాలి, మీరు ఏం మాట్లాడదు, ఆవాజ్ ఎత్తద్దు ఇక్కడ, మీ ఇళ్ళకి వచ్చి ఎలాంటి మాట్లాడతలేమంటుందట ఆమె. అంటే మా బావ మా తోడ పుట్టిన మొగ మా మా బావ మేము అత్తం పాలోళ్ళం బరాబరగా అత్తం, నీకేం అవసరం లేదు, మా బావ ఎట్లున్నాడో చూడాలి మేము ఫస్ట్ అని వాళ్ళు వచ్చేసిండ్లట.
ఆయన మంచిగా ఉన్నాడు.
ఆయన లాబట్టిండ్లట. అయిపోయింది పెద్దమ్మ. మా ఇంటి పక్క దగ్గర ఇక్కడ సత్యనారాయణ హాస్పిటల్ ఆ డాక్టర్ వచ్చిండట, సమ్మక్క అయిపోయిండే అన్న బావ అయిపోయిండు అని చెప్పేసిండట.
మీ అమ్మ కదా?
మా
అమ్మ బాధపడకండి. అసలు ఏం జరిగిందో చెప్పడానికి ప్రయత్నించండి. అసలు ముందు ఏమన్నా గొడవలు పెట్టుకున్నారా? ఇంతకు ముందు అట్లాంటివి ఏమన్నా కొట్టడానికి వచ్చినారా వాళ్ళు?
ఆ, ఇప్పటికే వచ్చేది మేడం.
అయితే కొట్టడానికి నల్ల నీళ్ళు పట్టుకుంటే సార్ కొట్టడానికి అత్తాన్లు ఏమన్నా నిన్న నల్ల అత్త అంటే ముసలాయన వాళ్ళ పైపు తెచ్చుకుని నల్ల నీళ్ళు పట్టుకున్నా మొన్న ఇవాళ కత్తే. అయ్యో ముసలోడా నువ్వు ఇంత కారెక్కలేని పేరు వేరే సంసారం చేతివి, మనకు నల్ల లేదే కడుపు కారెక్కలు పెంచినామన్న మీరు ఆమె చోటు బిడ్డలు నాకు ఇద్దరు ఉన్నారు. అట్లా కూడా ఎందుకు అంటున్నామని అయ్యా అప్పుడే అమ్మ వెళ్ళిపోయినా పాల ప్యాకెట్ తెస్తానని పోయినా. నువ్వు వచ్చినంత సేపు కూడా రాలేను ఆయన బాంచను. మా పెద్దర్వాజ దాటే కదా అమ్మో నీ బాంచన అక్కడ ఉరికొచ్చింది ఆ పొల్ల ఉరికొచ్చి తాత అయిపోయినా ఇక్కడ పడ్డది నాయన బాంచన. తవ్విల్లాడంతా బిడ్డి అదంతా తవ్విల్లు నేను పోలీసులు ఇట్లా వచ్చా గట్ట చేసిండు నాయన. నాకు ఎట్లయినా పాన భయం నాయన. నా మొగడు నేను ఉంటే దంట పెట్టుకోవాలి ఇద్దరు ఉంటే ఈ రోజు గోళీలు వేసుకుంటా. కొన్ని బాగాలేకపోతే ఎంఎం కూడా పది రోజులు ఉన్నా నాన్న. రెండు బాకిట్ల పెడ్డి ఎక్కితే ఇక వాళ్ళ అమ్మాయి ఇస్తామంటే మీది కలవదు అన్నారు డాక్టర్లు.
కిడ్నీకి
బ్లడ్ బ్లడ్ నాన్నకు
బ్లడ్
బ్లడ్ లేదు వీళ్ళ లేదన్నారు, మీది లేదన్నారు, మీది తక్కువ అమ్మ అన్నారు. అయితే ఈ సురేందర్ సారు ఎంజౌల క్యాన్సర్ దవాఖాన తెలుసు. ఆ సారు పట్టుకొని పోతే సారు సమ్మక్క ఏడువకు ఏం పర్వాలేదు అన్నాడు. అంటే సారు ఎట్లా గిట్ల చెప్తాడు మరి మమ్మల్ని కలవకపోతే చేయకపోతే అన్నాడు. పైసలు పెట్టుకోవాలా సమ్మక్క అంటే నేను వెయ్యి రూపాయలు తక్కువ చెత్త తీ అమ్మ నాకు తెలిసిన సార్ కంటే ఐదు వేలు ఇత్త తీసుకున్నాను నాన్న. మంచిగా బెడ్ ఎక్కిచ్చిండు తోలిండు మంచిగా నెల రోజులే మంచిగానే ఉంటాను నాయన. ఇంత అన్న వరుగుతుంది. ఒంటియలు అయితే పసి అడుగులు పోసినాడు పోసేది ఎంజంలో. అయితే కిడ్నీ పాటు ఉందంటే ఇక్కడ కొత్త దవాఖాన బాగాలేదని ఆయన భద్రకాళి గుడి అన్న పోయినాం. అన్న నుంచి ఈయన నుంచి వచ్చిన వచ్చినాక ఏం పర్వాలేదు గిన్ని గోళీలు.
కొడుకు చనిపోయిన తర్వాత నుంచి మరి మీ కోడలతో అన్ని మాటలు బానే ఉండేవా? అప్పటి నుంచి లేదు.
తొమ్మిది ఏళ్ళు నా కొడుకు చచ్చిపోయి ఏడాది మాసికని కూడా బిలువలేదు అన్న మామూలు.
అప్పటికెళ్ళి గొడవలే మేడం.
పోలీటాను పోయినాం, పైకోటు పోయినాం.
ఎన్ని గొడవలున్నా కొడుకులను కొంచెం చూసుకోవాలి కదా. ఆమె ఇట్లాంటి దారుణాతి సిచ్యువేషన్స్ తీసుకొచ్చేదాకా ఆమె ఏం చేస్తుంది?
వాళ్ళనే పంపిస్తాను మేడం వీళ్ళని చంపమని, వాళ్ళనే
ఇంకా పొల్లను ఆ పొల్లను పొల్ల చంపింది అంటది నాయన.
ప్రాణమే కదా.
పొల్ల చంపుతుందా? నేను చంపుతాను నా మొగడిని గావని అడుగు. ఎవరు రాకుండా పోని నాయన నీ సొంతమని కాళ్ళు పట్టుకొని కూరగాయలు అమ్మి రోజు యాభై రూపాయలు తెచ్చిన మొగని దాచుకున్న సార్ అమ్మ. గడ్డ పట్టుకొని ఎందుకు అమ్ముతున్నావు ఊళ్ళో అనేది
బయటలు అమ్మ వాళ్ళకి చేతకాకపోతే వాళ్ళు తీసుకొచ్చి పెడతారు. ఉన్నది బాయికి బాయికి బోరు అది పట్టుకుంటారు మేడం.
అమ్మ అది బెడ్ కూడా నా మగవాడు కొనుక్కొచ్చింది. ఏది మోటార్ మోటార్ కూడా నీళ్ళు పట్టుకొని లోపల పెట్టుకున్నది ఒత్తుకుంటే
అయ్యా నీ బాంచను ఇట్లా నా పని నేను ఏమనలే.
సో విన్నారు కదా, అయితే ఇక్కడ ఈ ప్లేస్ లోనే ఆ తాతగారు ఇక్కడికి వచ్చి కూర్చుని ఉన్నారంట. అంటే వాటర్ అడిగినారంట మనవరాల్ని. మనవరాలు తెచ్చి వెళ్ళి తెచ్చిచ్చే లోపే వాళ్ళు ముగ్గురు అటాక్ చేశారట. అది కూడా వాళ్ళ సొంత మనవల్లే. ఇక్కడ ఇదే ప్లేస్ లో తాతగారిని అంటే అటాక్ చేయడం జరిగింది. అయితే కాకపోతే స్టాండ్ తోని కొట్టారు అన్నట్టుగా పేపర్లలో వచ్చింది. కానీ వాళ్ళ ఇక్కడ ఫోటో చూస్తున్నాను నేను, అంటే మీకు అందులో విజువల్ లో చూపించలేను కాబట్టి ఇక్కడ నేనైతే చూస్తున్నాను. అది చాలా డీప్ గా కట్ అయింది. ఇక్కడ తల భాగంలో కట్ అయింది. ఇక్కడ మొత్తం కూడా లోపల స్కల్ కూడా కనిపిస్తుంది. అంత దారుణంగా కట్ అయింది అంటే అది స్టాండ్ తో కాదు, వాకర్ తో కాదు, అదేదో ఆయుధాన్ని వీళ్ళు యూజ్ చేసినట్టుగా అయితే ఇక్కడ తెలుస్తుంది. ఈ పరిస్థితిని చూసినట్టయితే ఈ ప్లేస్లలో ఇక్కడ కూర్చొని ఉన్నారంట తాతగారు ఎర్లీ మార్నింగ్ టైంలో. అప్పటికే వీళ్ళకు చాలా ఏళ్ల నుంచి గొడవలు అయితే ఉన్నాయి. వాళ్ళ సొంత కొడుకు చనిపోయినాడు, వదిన వీళ్ళకు సొంత కోడలు ప్లస్ పిల్లలు ఎదురుగానే ఇంట్లో ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఏదో గొడవలు అయితే నడుస్తున్నాయి కానీ ప్రాణం తీసే అంత అయితే వాళ్ళకి ఎప్పుడు ఊహించలేదని చెప్పాలి. వీళ్ళ సొంత బిడ్డ బిడ్డ ఇక్కడ ఆ ఏమంటారు హాలిడేస్ కోసం అని వచ్చిందంట. ఆ హాలిడేస్ కోసం వచ్చి ఇక్కడే ఉంటుంది. ఆ కొడుకు పిల్లలు అటాక్ చేసినప్పుడు ఆ బిడ్డ బిడ్డ కూడా ఇక్కడ లోపలనే ఉంది. అయితే వాళ్ళు వీళ్ళకి వ్యతిరేకంగా వీళ్ళే చంపారు, సొంత భార్య ఇంకా మనవరాలే చంపారు అన్నట్టుగా అయితే వాదిస్తున్నారు. ఇక్కడ పొజిషన్ చూసినట్టయితే ముగ్గురు అటాక్ చేశారు. అది దేంతో అన్నదైతే ఇంకా తెలియలేదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు వాళ్ళంతా కూడా. ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇంకా వాళ్ళ భార్య మాట్లాడిన కథనం ప్రకారం చూసుకున్నట్టయితే ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ముగ్గురు మనవళ్ళు వచ్చి తాతగారి మీద అటాక్ చేయడం అయితే జరిగింది. ఈ విజువల్స్ లో చూసుకుంటేనైతే దారుణంగా ఉంది. అది మీకు చూపించలేను నేను ఇప్పుడు. ఇదే ప్లేస్ లో ఇలాగే పడిపోయినాడట. మనవరాలు అరుచుకుంటూ వాళ్ళ భార్య బయటికి వెళ్ళిందంట. ఆ సమయంలో తాతగారి వాళ్ళ భార్య పాల ప్యాకెట్ తేవడానికని బయటికి వెళ్ళింది. ఆ సమయంలో మనవరాలు అరుచుకుంటూ వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళడం జరిగింది, పిలుచుకురావడం జరిగింది. చుట్టుపక్కల వాళ్ళు అప్పుడే వచ్చి దీన్ని చూసి పరీక్షించి అప్పుడు ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ ఒకతను ఉంటే ఆయన పిలిచారంట. అప్పటికే ఆయన మరణించడం జరిగింది. అయితే ఆ పోలీస్ స్టేషన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఆ ఎదురుగా ఇంట్లో ఉన్న వాళ్ళ ఆ కోడల్ని వాళ్ళ పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళారు. ప్రస్తుతానికి వీళ్ళ మనవరాలు ఇప్పుడు ఈ రోజున వీళ్ళు ధర్మసాగర్ లో ఉంటారు. వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ పాపను పంపించేశారు ఇక్కడ నుంచి. ఆ పాప ఇప్పటికే భయభ్రాంతులకి గురై ఉందంట. అసలు ఏ ఏం జరిగిందో తెలియలేని పరిస్థితిలో ఆ అమ్మాయి ఒకతే ఉంది కదా, అప్పుడు కొంచెం షాక్ లో ఉండిపోయిందంట. ఇప్పుడు వీళ్ళు మాట్లాడడం జరిగింది. ఇంకా ఏదేమైనా కూడా ఇంత పైశాచికంగా బిహేవ్ చేశారు అంటే వాళ్ళ తల్లిదండ్రుల వాళ్ళ తల్లి పెంపకం ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉన్నారు, ముగ్గురు మగపిల్లలు అలా అలాంటి దారుణానికి ఒడిగట్టారంటే వాళ్ళ ఆలోచన శక్తి, వాళ్ళ విచక్షణ ఎలా ఉందనేది అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలు మరీ రక్త సంబంధం ఉండి కూడా ఇలాంటి దారుణమైన ప్రవర్తన వాళ్ళకు వచ్చింది, రక్త సంబంధాన్ని కూడా ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్ కి తీసుకొచ్చారు అంటే అసలు సమాజం ఎటుపోతుంది? వీళ్ళకి అవగాహన శక్తి లేకపోవడం వలన, లేదంటే ఆ లోపల నుంచి వాళ్ళకి ఆ సైకోయిజం పెరిగి రోజు రోజు అలాంటి ప్రవర్తనకు వచ్చారా అనేది అయితే తెలియాల్సి ఉంది. ఏదేమైనా పోలీసులు దీనికి కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి మళ్ళీ ఎప్పుడు జరగకుండా అయితే చూడాలని కోరుకుందాం మనం కూడా. ఇంకా దీని గురించిన విచారణ అయితే మనం తెలుసుకుందాము. అసలు ఎలా జరిగింది, ఏ ఆయుధాన్ని వీళ్ళు యూజ్ చేశారు, అసలు అంత డీప్ గా కట్ అవ్వడానికి వాళ్ళు ఎట్లా ఎంత ఎన్ని రోజులుగా ఇట్లాంటి ప్లాన్స్ వేస్తున్నారు, ఇవన్నీ విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
హడావుడిగా
సారయ్య గారు చనిపోయినప్పుడు ఈ డాక్టర్ అటండి చూసింది. మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి పిలిచినప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉండేది?
పిలువ పిలవలేదు వాళ్ళ వీళ్ళందరూ ఏంటి రక్తం పోతుంది రక్తం పోతుంది అంటే నేను అప్పుడే లేచాను సిక్స్ థర్టీకే.
ఏంటి?
లేచిన తర్వాత ఎంబడే నేను అయోడిన్ కాటన్ అవి తీసుకొని వెళ్ళినా
నార్మల్ గా గాయం అనుకున్నారు మీరు.
అని వెళ్ళేసరికి వెళ్ళి ఆయన గోడ కూరగబెట్టి కూర్చోబెట్టి ఉన్నాడు. నేను పోయి చెక్ చేసి పల్స్ చెక్ చేసే వరకు పల్స్ లేదు, ఆల్రెడీ చనిపోయిన గాయం ఇక్కడ ఇక్కడ.
పల్స్ చెక్ చేశారు. గాయం ఎక్కడ ఉందండి మీరు చూసినారు కదా? అంటే ఒక స్టాండ్ ఏదో వాకర్ ఆయన యూజ్ చేస్తాడట, దాంతో కొట్టారు అన్నట్టుగా పేపర్ లో పడింది. సో దాంతో కొడితే అంత పెద్ద గాయం కాదు కదా, మీరు చూసినారు కదా గాయం ఎంత డీప్ గా ఉంది.
అది దేంతో కొట్టింది మేము చూడలేదు అసలు. ఆ టైంకి ఎవరు లేరు ఆడ. ఆమె బయటికి పోయింది ముసలమ్మ. అక్కడ ఓన్లీ
వాళ్ళ మనవరాలు వాళ్ళు
మన్మరాలు కూడా లేదు. ఆమె బయట ఇటు వచ్చింది. ఆయన కూర్చొని ఉన్నాడు కుర్చీలో. కూర్చొని ఉంటే అసలు ఎవరు కొట్టిండ్రు ఏమైంది ఏమైంది తెలియదు. ఎవరు కొట్టిండ్రు అనేది అన్నాక కొట్టింది ఎవరు అంటే వాళ్ళ చిన్న మనవడని తర్వాత తెలిసింది.
వాళ్ళ ముగ్గురు మనవళ్ళని తెలిసింది. ఇక్కడ
ముగ్గురు మనవడు కాదు, ఒక్కడే ఒక్కడే మనవడు, చిన్న మనవడు కొట్టాడని తెలిసింది.
తెలిసింది మీకు. అయితే ఇక్కడ మీరు చూసిన గాయం ఏదైతే ఉందో అది ఎంత డీప్ గా ఉంది?
అదే డీప్ గానే ఉందండి. అది ఏదో కుక్యంలా ఉన్నట్టున్నది, అది చింపింది ఇక్కడ వరకు కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది.
ఆ అట్లే ముందుకు పడ్డాడట కుర్చీలో, కుర్చీ నుంచి ముందుకు పడ్డాడు.
ఇట్లా అందితే ఇట్లా ముందుకు పడ్డాడు.
ముందుకు పడి ఆ పడిన వెంటనే పోయి ఉంటది బహుశా.
వెంటనే ప్రాణం పోయింది.
వీళ్ళు ఎవరు వీళ్ళు పోయి చూసి చేసే వరకు అప్పటికే పోయి ఉంటుంది.
లేట్ అయిపోయింది. మీరు చూసినప్పుడు అయితే పల్స్ లేదు.
పల్స్ లేదు. నేను కూడా వచ్చేసినాను లాభం అని అన్న పోయింది అన్న వాళ్ళకు కాంప్లైంట్ కాంప్లైంట్ వచ్చింది.
పోలీసులకు వెంటనే ఓకే.